అందరికీ నమస్కారం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు వార్తా దినపత్రికలోని ప్రధాన అంశాలను విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకుంటే, ఆర్థిక సంస్కర్త అస్తమయం, అనారోగ్య అనారోగ్యంతో తుది శ్వాస విడిచిన మాజీ ప్రధాని మన్మోహన్. ప్రధానిగా పదేళ్ల పాలన, ఆయన హయాంలోని ఆధార్, ఉపాధి హామీ, తెలంగాణ ఏర్పాటు, అమెరికాతో అణు ఒప్పందంతో సంచలనం రేపిన నేత, రాష్ట్రపతి, ప్రధాని, కాంగ్రెస్ అగ్రనేతల సంతాపం. మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ నిన్న అనారోగ్యంతో అస్తమయం కావటం జరిగింది. భారతదేశం చరిత్రలో మన్మోహన్ సింగ్ ఒక ప్రత్యేకమైన పేజీ లిఖించబడి ఉంటుంది ఎప్పుడూ కూడా. ఎందుకంటే భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో మైనార్టీ ప్రభుత్వంగా ఏర్పడినటువంటి పివి నరసింహరావు ప్రభుత్వంలో పివి నరసింహరావు ఏరి కోరి మన్మోహన్ సింగ్ని అప్పుడు ఆర్థిక మంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ని ఎన్నుకొని మన్మోహన్ సింగ్కి పూర్తి స్వేచ్ఛనివ్వటం, మంత్రివర్గంలో కానీ ఏదైనా మీటింగ్లో మన్మోహన్ సింగ్ మీద ఆరోపణలు వచ్చినప్పుడు వాటిని తలకెత్తుకొని ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు దానికి సమాధానం ఇవ్వటం, అప్పుడు అన్ని రకాలుగా మన్మోహన్ సింగ్ ప్రోత్సాహం ఇవ్వటం వలన ఆ రోజు అత్యంత గడ్డు పరిస్థితుల్లో ఉన్నటువంటి భారతదేశ ఆర్థిక వ్యవస్థని గట్టెంగి గట్టెక్కించడం జరిగింది. ఆ రోజు తీసుకొచ్చిన సంస్కరణలే ఈరోజు భారతదేశం ఒక అగ్రరాజ్యంగా వెలుగొందడ వెలుగొందడానికి దోహదపడినాయని చెప్పుకోవచ్చు. కాబట్టి తదనంతర పరిణామాలలో తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రధానమంత్రి కావటం జరిగింది. అప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీకి ప్రధానమంత్రిగా అవకాశం వచ్చినప్పటికీ ప్రతిపక్షాల ఆరోపణలతో విదేశీ మహిళ అనే ముద్రతో సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవికి తీసుకోకుండా మన్మోహన్ సింగ్ని ఎంపిక చేయడం జరిగింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు సంవత్సరం దాకా దాదాపు పది సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించి ఎటువంటి ఆరోపణలు లేకుండా, ఎదుటివారు ఎవరూ కూడా వేలెత్తి చూపించకుండా, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, యునైటెడ్ ప్రభుత్వంలో ఎటువంటి ఆరోపణలు, బొగ్గు స్కాము, టూ జీ స్కాములు, అనేక స్కాములు జరిగి వాటి మీద ఆరోపణలు వచ్చి అనేక మంది అరెస్ట్ అయినప్పటికీ కూడా టూ జీ స్కామ్కి వాటికి కారణమైన మంత్రులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అరెస్ట్ అయినా కూడా ప్రధానంగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ మీద ఎటువంటి ఆరోపణలు రాకపోవడం గమనార్హం. అతను నిరా నిరాడంబరత్వానికి కూడా నిదర్శనం.
కాబట్టి భారతదేశం సాధించిన విజయాలలో చాలా ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు United unique number Aadhaar card కానీ, ఉపాధి హామీ పథకం కానీ, ఇప్పుడున్నటువంటి ఉపాధి హామీ పథకం కానీ, ఇవన్నీ కూడా జిఎస్టీ కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వచ్చినవే, మన్మోహన్ మన్మోహన్ సింగ్ హయాంలో వచ్చినవే. ఎందుకంటే జిఎస్టీ అనేది ఎంత ప్రాముఖ్యత భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఎంత ముఖ్యమో ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. దాదాపు ఇప్పుడు ప్రతి వస్తువు కూడా పన్ను కట్టందే బయటకు వచ్చేటటువంటి అవకాశం చాలా తగ్గిపోయింది. దీనివల్ల భారతదేశం ఆర్థిక వ్యవస్థ కూడా ఎంతో బలోపేతం అవుతున్నది. కాబట్టి ఇటువంటి సంస్కరణలు తెచ్చినటువంటి ఈ వ్యక్తి అస్తమయం కావడం భారతదేశానికి పెద్ద లోటని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న రాజకీయ వ్యవహారాల వలన, రాజకీయ స్వార్థం పూరిత రాజకీయాల వలన ఇటువంటి వ్యక్తులు ఎక్కువ కాలం అధికారంలో లేకపోవటం కూడా భారతదేశం ఆర్థిక భారతదేశాన్ని అభివృద్ధికి ఆటంకం. భారతదేశంలో నిస్వార్థ రాజకీయాలుగాను ఉండి ఎటువంటి అవినీతిగా లేకపోతే ఈరోజు ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా భారతదేశం ఉండేది. కాబట్టి మన దురదృష్టం ఏంటంటే ఇటువంటి మేధావులు, రాజకీయవేత్తలు, ఇటువంటి నాయకులు ఎక్కువ కాలం పాటు భారతదేశాన్ని పరిపాలించకపోవటం, వీళ్ళు మన ప్రజాస్వామ్య వ్యవస్థలో రాణించలేకపోవటం మన దౌర్భాగ్యమనే చెప్పుకోవచ్చు. దేశం గర్వించదగిన బిడ్డల్లో మన్మోహన్ ఒకరు. భారత ఆర్థిక సంస్కరణలో ఆయన పాత్ర కీలకం. ద్రౌపది ముర్ము రాష్ట్రపతి. ప్రజల జీవితాలను మార్చేందుకు మన్మోహన్ విస్తృత చర్యలు చేపట్టారు. ఆయన జ్ఞానం, అనుకువ ఎప్పటికీ ఆదర్శనీయమే ఆదర్శనీయమే. అతి సామాన్య మూలాల నుంచి వచ్చి అందరూ గౌరవించే ఆర్థికవేత్తగా ఎదిగారు. మెంటార్ను, గైడ్ను కోల్పోయాను రాహుల్ గాంధీ. ఆర్థిక మంత్రి, ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణల అమలులో కీలక పాత్ర పోషించారు. తద్వారా ప్రజల అభ్యున్నతికి దోహదపడ్డారు. రాజనీతిజ్ఞుడు, వినయం, జ్ఞానం మూర్తీభవించిన గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇకపోతే రెండు వేల మూడు వేల ఏడు వందల ఎనిమిది కాదు ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాలు పేర్ని నాని కుటుంబ గోదాముల్లో మాయమైన బియ్యం లెక్క ఇది. భారీగా దోచేసినా తేల్చడానికి నెల రోజులు. ఇప్పటికీ నిందితులను అరెస్టు చేయలేదు. అధికార యంత్రాంగం పనితీరు ఇంత ఘోరమా? కూటమి పార్టీ శ్రేణుల్లో చర్చ. మచిలీపట్నంలో పేర్ని నాని గోదాములో బియ్యం పట్టుకున్నప్పుడు దాదాపు మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు రేషన్ బియ్యం మాయమైనట్లు లెక్క తేల్చడం జరిగింది. అది గత నెల రోజుల ముందు. ఇప్పుడు పూర్తిగా లెక్క తేల్చిన తర్వాత మూడు వేల ఏడు వందల ఎనిమిది కాదు, దాదాపు ఏడు వందల యాభై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాలు మాయమైనట్లు పూర్తి లెక్క తేల్చారు. ఇంత లెక్క తేల్చి పూర్తిగా సాక్ష్యాధారాలతో సహా పట్టుబడినా కూడా ఇంతవరకు వాళ్ళ కుటుంబాన్ని ఎవరిని అరెస్టు చేయలేదు, విచారించలేదు అని కూటమి పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగు జరుగుతుందని తెలుస్తున్నది. ఇది పోలీసుల్లో కానీ ఏసీబీలో కానీ ఇంకా పాత వాసన పోలేదు అని చెప్పడానికి ఇది కూడా కొంత నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఇంకా ఏంటన్నా బిల్లులు అంటావు, బకాయిలు ప్రస్తావించిన నేతలతో మాజీ సీఎం జగన్ వ్యాఖ్య. పులివెందుల ప్రజాదర్బార్లో తోపులాట, ఇద్దరు గాయాలు. నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు